హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు మీ ముందుకి I ten grand diesel తీసుకొచ్చానండి. ఈ వెహికల్ ఆల్రెడీ నేను యూట్యూబ్లో చేయటం జరిగింది. యూట్యూబ్ చేసి నాకు ఒక కస్టమర్ అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్ నేను ఖరీదు కొన్నానండి. ఈరోజు ఈ వెహికల్ నేను కాకినాడ పంపిస్తున్నానండి. కాకినాడ కస్టమర్కి ఈశ్వరరావు గారిని కాకినాడలో కొన్నారు. డ్రైవర్కి ఇచ్చి ఈ రోజు నేను ఈ వెహికల్ కాకినాడ పంపిస్తున్నాను. I ten అండి, I ten grand diesel vehicle రెండు వేల పదిహేను మోడల్ అండి. డెబ్బై నాలుగు వేలు తిరిగింది. ఒక లక్ష ఎనభై మూడు వేలకి ఈ వెహికల్ నేను కొన్నాను. వెహికల్ ఒకసారి చూడండి. వెహికల్ ఈ వెహికల్ గురించి చెప్పే ముందు ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. ఈ వెహికల్ ఒక్కసారి చూడండి. ఆల్రెడీ నేను యూట్యూబ్ లో చేయడం జరిగింది. ఇది ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెహికల్ వచ్చేసరికి ఇంజిన్ సూపర్, నాయిస్ లేదండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ నాయిస్ లేదు. ఈ వెహికల్ నేను ఆల్రెడీ చేయడం జరిగింది యూట్యూబ్ లో. ఒక కస్టమర్ నాకు కాల్ చేసి అడ్వాన్స్ వేయడం జరిగింది. ఆ కస్టమర్కి ఈ రోజు పంపిస్తున్నాను వెహికల్ ని. కాకినాడ అండి, కాకినాడ కస్టమరే. వెహికల్ చూడండి, నీట్ గా ఉంది. మీకు రెండు మూడు పీసులు పెయింట్ అయితే కానీ అంత వెహికల్ అంతా నీట్ గా శుభ్రంగా గుడ్ లుకింగ్ లో ఉంది. వెహికల్ వచ్చేసరికి వెహికల్ మొత్తం టైర్లు కూడా బాగున్నాయండి. లోపల ఇంటీరియర్కి వచ్చేసరికి ఆల్రెడీ కస్టమర్ అడిగాడండి, ఎల్ఈడి సిస్టమ్ వేయించి సీట్ కవర్ వేయించమని. ఎల్ఈడి సిస్టమ్ వేయించాను నేను ఆల్రెడీ. వెహికల్ ఎల్ఈడి సిస్టమ్ వేయించాను, సీట్ కవర్లు కూడా వేయించాను. మంగోలియన్ లెదర్ సీట్ కవర్లు, గుడ్ లుకింగ్ సీట్ కవర్లు వేయించానండి. ఎక్స్ట్రాడినరీగా సీట్ కవర్లు వేయించాను. వెహికల్ మొత్తం ఇంటీరియర్ మొత్తం చేంజ్ అయిపోతుందండి సీట్ కవర్ తోటి. కస్టమర్ కోరిక మేరకు సీట్ కవర్లు కూడా వేయించానండి. వెహికల్ వెహికల్ అంతా చూడొచ్చు మీరు. మొబైల్ ప్యాడ్ అనేది నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. సెంటర్ లాకింగ్, నాలుగు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ వచ్చేసరికి ఏసీ, సైడ్ మిర్రర్స్ లోపల నుంచి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. అదేవిధంగా క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను వీడియో చేయడం జరుగుతుంది. క్వాలిటీ తప్పించి నేను వీడియోలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయనండి ఈ వెహికల్స్. అలాగే ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, nine three four six two four two seven two one. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. Thank you very much.